Hi viewers, welcome to our channel. ఇక్కడ చూస్తున్నారా, పూరీలు పెడుతున్నాను ఏంటనుకుంటున్నారా? ఈ పూరీలు బ్రేక్ఫాస్ట్గా చేశానండి నేను. కాశీలో మాకు చపాతీలతో పాటు ఒక కూర ఇచ్చారండి, చాలా బాగుంది. అది ఇంట్లో ట్రై చేశాను, చాలా టేస్టీగా వచ్చిందండి. అది ఎలా చేయాలనేది మీకు చూపిద్దామని ఈ వీడియో చేసి పెడుతున్నానండి. ఇక్కడ చూస్తున్నారా, ఈ హాట్ ప్యాక్లు కూడా చాలా బాగున్నాయి. మా పాప నాకు కొనిచ్చింది, మిల్టన్ వాళ్ళవండి. ఎంతో బాగున్నాయి. మూడు సెట్ వచ్చినాయండి. ఈ కూర చూడండి ఎంత బాగుంది. ఇది చపాతీల్లోకి పూరీల్లోకి బాగుంటుంది. దీనికి ఏమేం కావాలి, ఎలా చేయాలి అనేది ఇప్పుడు మనం చూసేద్దాము. ఉడికించిన బంగాళదుంపలు తీసుకున్నానండి, పొట్టు తీసి ఇట్లా పెట్టుకున్నాను. మీ కూరని బట్టి మీ రిక్వైర్మెంట్ ఎంతో, మీకు ఎంత కూర అవసరమో అన్నీ మీరు తీసుకోవచ్చండి. మాకు సరిపడా కూరకి నేను తీసుకున్నాను. బంగాళదుంపలు ఉడికించి పొట్టు తీసి పెట్టుకున్నాను. అలాగే ఎర్రగా పండినటువంటి టమాటాలు చక్కగా కడిగి సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, బఠానీలు చూసారా, ఇవి ఫ్రోజన్ బఠానీ అండి. మనం స్టోర్ చేసుకోవచ్చు డీప్ ఫ్రిడ్జ్లో. కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అలాగే నూనె, ధనియా జీరా పౌడర్ అండి. ఇవి నేను ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. ధనియాల పౌడర్ చూడండి ఎంత బాగుందో, నేను ఇంట్లోనే చేసుకున్నాను. అలాగే జీరా పౌడరు, ఇది గరం మసాలా అండి. ఒక్క చెంచా వేసుకుంటే చాలు, ఎందుకంటే ఎక్కువ స్పైసీగా అయిపోతుంది. మీరు తినేవాళ్ళైతే కొంచెం వేసుకోవచ్చు. ఎండుమిరపకాయ, జీలకర్ర, కసూరి మేతి, కారము, కాశ్మీరీ కారం వాడతానండి, కాశ్మీరీ లాల్ మిర్చి పౌడరు, రుచికి తగ్గట్టుగా ఉప్పు, పసుపు, అలాగే ఇంగువ. ఈ కూరలో ఇంగువ, కసూరి మేతి వేసుకుంటే చాలా బాగుంటాయండి. బంగాళదుంపలు పొట్టు తీసేసుకున్నాం కదా, టమాటాలు కూడా సన్నగా కట్ చేసుకున్నాం. అలాగే పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకున్నాం. ఇక్కడ కట్ చాకులు చూపిస్తున్నాను చూసారా, నైఫ్స్. అవి కూడా నేను ఆన్లైన్లోనే కొనుక్కున్నానండి. చాలా తక్కువ ప్రైస్లో వచ్చినాయండి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక బాండీ వేడి చేసుకుందామండి. ఈ బాండీ చూసారా, లిడ్ తోటి వచ్చిందండి. ఇది కూడా ఆన్లైన్లో కొన్నదేనండి. మా పాప అమెజాన్లో తీసుకుంది. ఎంత బాగుందో చూడండి. హ్యాండిల్స్ అది కూడా, మూత కూడా వచ్చింది. చాలా బాగుంటుందండి, స్టీల్ కదా. మనం ఒక బాండీ వేడి చేసుకుని అందులో కూరకు సరిపడా నూనె వేసుకుని, నేను ఒక నాలుగు స్పూన్లు నూనె వేసానండి. నూనె కొంచెం వేగిన తర్వాత జీలకర్ర, ఎండుమిరపకాయ అనేది వేసేసుకుందాము. ఇందులో మనం కావాలి అంటే ఇష్టపడేవాళ్ళు తిరగమాత కావాలి అనుకునేవాళ్ళు తిరగమాత పెట్టుకోవచ్చు అండి. మామూలుగా మేము తిన్న కర్రీకి అయితే వాళ్ళు తిరగమాత వేయలేదండి. వాళ్ళని అడిగాను ఎలా చేశారండి అని. చాలా బాగుందండి. జీలకర్ర, ఎండుమిరపకాయ వేసిన తర్వాత కసూరి మేతి, ఇంగువ కూడా వేసేసి కొంచెం జీలకర్ర చిట్పట్లాడే వరకు వేయించుకొని కొద్దిగా సువాసన వచ్చే వరకు కలుపుకొని దీంట్లో మనం కరివేపాకు కూడా వేసుకుందాము. అలాగే టమాటా ముక్కలు అనేవి వేసేసుకుందాము. పచ్చిమిరపకాయ, కరివేపాకు కూడా మనము ఈ నూనెలో వేసేసుకుందాము.
కసూరి మేతి నూనెలో వేగితేనే చాలా బాగుంటుందండి సువాసనగా. పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాం. ఇప్పుడు కరివేపాకు కూడా దీంట్లో వేసేసుకుని ఒక్కసారి కలిపేసేసుకుందామండి. ఇది రెండు నిమిషాలు వేగిన తర్వాత మనం టమేటా అనేది యాడ్ చేసేసుకుందాము. డిన్నర్ సెట్ కూడా ఎంతో బాగుంది చూడండి. టమేటాలు కూడా యాడ్ చేసేసానండి. కొద్దిగా ఉప్పు, అంటే ఒక పావు చెంచా ఉప్పు, పసుపు వేసేసుకుని మూత పెట్టేసేసుకుందాం. ఈ ఉప్పు అనేది వేయటం వల్ల ఏమవుతుందంటే టమాటా అనేది త్వరగా మగ్గిపోతుందండి. ఒక్క పావు చెంచా చాలండి. మిగతావన్నీ కూడా మనం కూర ఉడికేటప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రోజన్ బఠానీ వేసేసుకుందాము. ఫ్రోజన్ బఠానీ కూడా వేసేసుకుని కలుపుకొని ఇప్పుడు ఉప్పు పసుపు వేసేసుకుని మూత పెట్టేసుకుందామండి. ఉప్పు కారం అనేది ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు యాడ్ చేసుకోండి. ఇక్కడ మేము తినేంత మాత్రమే నేను వేస్తున్నాను. కొద్దిగా ఉప్పు వేసేసి పసుపు వేసి ముక్కలు వే ముక్కల మీద కలిపేసేసానండి. కలిపేసి మూత పెట్టేశాను. చూసారా, టమాటా అప్పుడే నీరు అనేది వస్తున్నది. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వీటిని మగ్గనిద్దామండి. ఒక్కసారి మళ్ళీ మూత తీసి టమాటా ముక్కలన్నీ కూడా కలిపేసేసుకుందాము. టమాటా బాగా ఇట్లా మగ్గిపోయిన తర్వాత బంగాళదుంపలు మనం పొట్టు తీసుకున్నాం కదా, అవి కొంచెం ఇట్లా ముక్కలు ముక్కలుగా చితుపుకోవాలండి. మెత్తగా చేసేయద్దు. లేదు ముక్కలు ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు చక్కగా ఇట్లా మెత్తగా స్మాష్ చేసేసుకోండి. ఇప్పుడు రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసేసుకుని అలాగే మసాలాలన్నీ కూడా యాడ్ చేసేద్దామండి. ఉప్పు కారం వేసేసాను. అలాగే గరం మసాలా అనేది ఒక్క స్పూను వేయాలండి. నేను సుమారుగా వేస్తున్నాను, వన్ స్పూన్ చాలు. వేసేసుకుని ధనియా జీరా పౌడర్ కూడా యాడ్ చేసేద్దాము. మనం ఇది హోమ్ మేడ్ ధనియా జీరా అండి. ఇవి కూడా నేను వీడియో చేసి పెడతా మీకు. మనం చక్కగా స్టోర్ చేసుకోవచ్చండి ధనియాలు తెచ్చుకున్నాక. ఇలా కొత్తిమీర కూడా వేసేసుకుని బాగా కలిపేసేసుకుందామండి. ఉప్పు కారం ఈ మసాలాలన్నీ మనం ఇందులో వేసింది గరం మసాలా, ధనియా జీరా పౌడరేనండి. ఇంకెక్కడా కూడా మనం ఉల్లిపాయ కానీ అల్లం వెల్లుల్లి కానీ ఏమీ వాడలేదండి. ఎప్పుడన్నా పూజలు చేసుకున్నప్పుడు, ఉపవాసాలు ఉన్నప్పుడు చక్కగా ఇట్లాగా ఈజీగా టేస్టీగా కూర చేసుకుంటే టిఫిన్స్లోకి పనికొస్తుందండి.
పుల్కాలు ఇష్టపడేవాళ్ళు పుల్కాలతో తినచ్చు, లేదు పూరి ఇష్టపడేవాళ్ళు పూరీతో అయినా తినచ్చు. రెండు నిమిషాలు అయింది. మళ్ళీ ఒకసారి మూత తీసుకుని కలియబెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీనికి సరిపడన్ని నీళ్లు పోసేద్దామండి. పూరీకి ఎప్పుడైనా కొంచెం మనకి లూజ్గా ఉంటేనే బాగుంటుంది కదా. నీళ్లు పోసేసుకుని మనం ఒక్కసారి కలుపుకుందాము. ఎంతోసేపు పట్టదండి, పది నిమిషాలు పావు గంటలోనే కూర అయిపోతుంది. బంగాళదుంపలు రెడీగా ఉంటే మనం కూర పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. చూసారా చక్క గ్రేవీ అంతా కూడా ఎలా ఉందో, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. పూరీలు కూడా రెడీ అయిపోతున్నాయండి మనకి. ఇలా కావాలంటే మీరు లూజ్గా కూడా ఉంచుకోవచ్చండి. ఇలా వద్దు అనుకుంటే కొంచెం ఉడకనిస్తే గట్టి పడుతుందండి. పూరీలు కూడా రెడీ చేసేస్తున్నానండి. టిఫిన్కి టైం అయిపోతుంది. చూసారా పూరీలు ఎంత బాగా పొంగినాయో. కూర కూడా రెడీ అయిపోయిందండి. పొద్దున్నే హడావిడి లేకుండా చక్కగా ఇట్లాగా దుంపలు ఉడికించేసైనా మనం రెడీగా పెట్టుకుంటే కూర పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందండి. లేదు జర్నీ మనం ఎక్కడికన్నా వెళుతున్నాం అనుకోండి, అక్కడ తీసుకెళ్ళచ్చు. ఇవి చూసారా మిల్టన్వి హాట్ ప్యాక్లు అండి. చక్కగా మనకి ఆన్లైన్లో దొరుకుతున్నాయి. మూడు సెట్గా వస్తాయండి. అంటే మూడు హాట్ ప్యాక్లు సెట్గా వస్తాయి. ఈ కూర అంతా కూడా మనం హాట్ ప్యాక్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. పైన కొత్తిమీర చల్లేసుకొని మూత పెట్టుకుందామండి. వేడి వేడిగా మనకి వేడి చల్లారిపోకుండా ఈ హాట్ ప్యాకు మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం పూరీలు రెడీ చేసేసుకున్నాం కదా, పూరీలతోటి సర్వ్ చేసేసుకుందామండి. ఎలా పొంగినాయో పూరీలు చూడండి ఎంత బాగున్నాయో. మనం జర్నీలోకి తీసుకెళ్ళటానికైతే చాలా బాగుంటుందండి. ఏ టైం అయినా కూడా మనకి తినటానికి బాగుంటుంది ట్రావెలింగ్లో. కొత్తిమీర అంతా ఒక్కసారి కలియబెట్టేసుకుని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. ఇంత రుచికరమైన ఈజీ అయిన కూర మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. పూరీ కూడా చాలా బాగా పొంగింది. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలన్నీ చెప్పేశాను కూడా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ నైఫ్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా ఉన్నాయి. మీరు ఈ కూరని ట్రై చేసి టేస్ట్ చూడండి. Thank you.